అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్క ఒకసారి మిగతా జంతువులతో మాట్లాడుతుండగా మిగతా జంతువులన్నీ, నీకు తెలుసా, ఈ అడవిలో ఒక పెద్ద గుహ ఉంది. ఆ గుహలో చాలా వింతలు విశేషాలు ఉంటాయట. కానీ అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదకరం అని అందరూ అంటూ ఉంటారు, నీకు తెలుసా అని అడిగితే, దానికి ఆ నక్కకి ఆసక్తి కలిగి అసలు ఆ గుహ ఏంటి, ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అని ఆరా తీసి ఎలాగైనా వెళ్దామని బయలుదేరుతుంది అనమాట. అయితే ఎలాగో అలాగా కష్టపడి అది ఆ గుహ దగ్గరకు చేరుకోగానే అక్కడ ఒక పక్షి ఒక రాయి కింద ఇరుక్కుపోవడం చూసి దాన్ని కాపాడుతుంది. కానీ ఆ గుహ నల్లగా ఉంటుంది, ఏమీ లేదు ఇక్కడ. ఏంటి అంటే సడన్గా బోల్డ్ వెలుతురు వచ్చేస్తుంది అనమాట ఆ పక్షిని కాపాడగానే. అక్కడ చూస్తే దగదగ మెరిసిపోతూ ఉంటుంది. ఏంటి ఇంత లైటింగ్ వస్తుంది అని చెప్పి నక్క మెల్లిగా లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ బోల్డ్ వజ్రాలు ఉంటాయన్నమాట. అప్పుడు అక్కడి నుంచి ఒక వాయిస్ వస్తుంది, నువ్వు చాలా మంచిదానివి, ఆ పక్షిని కాపాడావు కాబట్టి నీకు నచ్చినన్ని వజ్రాలు తీసుకువెళ్ళు అని వినపడుతుంది. వెంటనే నక్క దానికి నచ్చిన వజ్రాలు తీసుకుంటుంది. అలా తీసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతుంది.